ఈ రోజు ఒక మ్యాజిక్ లిక్విడ్ చూపిస్తాను. క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ అవుతుంది అండ్ ఎలాంటి ఖర్చు లేనిది. మన ఇంట్లో కుళ్ళిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, సో కుళ్ళిని కదా అని బయట పడేస్తాం, బట్ పడేయకుండా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న స్టీల్ వస్తువులు అండ్ అలాగే రాగి, ఇత్తడి, tiles, gas and gas counter top అన్నింటినీ ఒక్క లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. సో దీనికోసం కుళ్ళిన నిమ్మకాయలు అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, ఒక్క స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఏదైనా ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, డ్రింక్ బాటిల్స్, బాటిల్లో వేసేసి పైన ఒక చిన్న హోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో మనకి పూజా గదిలో రాగి, ఇత్తడి వస్తువులు ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. సో చూడండి, లైవ్ రిజల్ట్ చూపిస్తున్నాను, ఎంత మంచిగా క్లీన్ అవుతుందో కదా. సో పీతాంబరి కంటే కూడా సూపర్గా వర్క్ అవుతుంది. ఈ కొంచెం లిక్విడ్ని స్క్రబ్బర్ పైన వేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి కిచెన్ రూమ్లో ఉన్న స్టవ్ అలాగే కౌంటర్ టాప్ను కూడా ఇదే లిక్విడ్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టైల్స్ కూడా చాలా నల్లగా ఉంటాయి కదా, సో టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేసి పేజ్ని ఫాలో అవ్వండి.